హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. కొత్త ఇంటిని పని వాళ్ళతో క్లీనింగ్ చేయిస్తున్నానండి. పని వాళ్ళంతా ఒక కారులో వచ్చేసారు. ఫస్ట్ టైం ఈ పనామ మా ఇంట్లో పని చేయడము ఇక్కడికి వచ్చిన తర్వాత. తనతో పాటు ఇద్దరు మగవాళ్ళని కూడా పిలుచుకొచ్చుకుంది క్లీనింగ్కి. ఇన్ని సంవత్సరాల నుంచి ఇల్లు క్లీన్ చేయిస్తున్నాను కానీ పని వాళ్ళతో ఫస్ట్ టైం మగవాళ్ళు రావడం ఇదే అండి మా ఇంటికి. అందరూ ఒకే చోట ఫస్ట్ అప్స్టైర్ క్లీన్ చేస్తున్నారు. బయట కూడా నేను క్లీన్ చేయమనేసాను, అందుకని బయట పక్క అంతా చేస్తున్నారు వీళ్ళు. ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళతో మనము మనకు తెలియదు వాళ్ళు ఎట్లా చేస్తారు ఏంటో, సో మనం ఎక్కువ కాపలా కాచుకోవాలి వాళ్ళకి. ఇంకొక అతనికి ఏం బూసి తీయడము ఇదంతా అప్పగిచ్చేసింది. ఎందుకు కొత్త ఇంటిని క్లీన్ చేయిస్తున్నానని మీకు అందరికీ ఉండొచ్చు. ఫర్నిచర్ వచ్చినప్పుడు అందుకు కొంచెం దుమ్మందుకు వచ్చిందండి. మాది ఫర్నిచర్ స్టోరేజ్లో ఆల్మోస్ట్ ఫోర్టీన్ మంత్స్ ఉండిందని చెప్పాను కదా మీకు. అప్పుడు వాళ్ళు బెడ్షీట్లలో చుట్టి పెట్టారు ఫర్నిచర్ మొత్తము, అట్లే పెట్టేశారు. ఆ బెడ్ బెడ్షీట్లకు లోపల కొన్ని డ్యామేజ్ అయిన బెడ్షీట్లోంచి థ్రెడ్ తిన్న కాటన్ ఉంటుంది కదా, అదంతా వచ్చేసింది. అదంతా కార్పెట్స్ మీద రగ్స్ మీద అందుకుంది. అది క్లీన్ చేయించేసి వీళ్ళు క్లీన్ చేసి ఇచ్చేటప్పుడు ఇల్లు కొన్నప్పుడు లోపల కబ్బోర్డ్స్ లోపల అందుకు క్లీన్ చేయలేదండి. ఈ మా ఇది ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ హౌసు మేము కొనేటప్పటికే. కానీ కొన్ని కబ్బోర్డ్స్ అసలు యూజ్ చేయలేదు. కొన్నప్పుడు కదా మనము చెక్క పొట్టు అందుకే ఎట్లా ఉంటుందో కొత్త ఇల్లు కొంతే అట్లా కొన్ని కబ్బోర్డ్స్లలో అట్లే ఉంది యూజ్ చేయడం చేయక. అదంతా క్లీన్ చేయించేద్దామని ఒకసారి వాళ్ళతో బాగుంటుంది, తర్వాత మనం యూజ్ చేసుకునే బాగుంటుంది, మనమే అట్లట్లా తర్వాత దులుపుకుంటూ ఉండొచ్చు. లోపల ప్రతిసారి చేయించలేం కదా క్యాబినెట్స్ లోపల, అందుకని చెప్పి ఒకసారి పిలిపించేసాను. ఇక్కడంతా వీళ్ళు వాటర్ పోస్తే అంతా క్లీన్ చేస్తుందేమో, వాటర్తో క్లీన్ చేయమని అవుట్ సైడ్ మొత్తము, అందుకని అవుట్ సైడ్ అందుకు విండోస్ కూడా పైకి ఎత్తేసి విండోస్ కింద అందుకు తుడిచమని చెప్పాను. ఇవన్నీ చేస్తున్నారు. ఇతనికి ఇట్లా క్లాజెట్స్ మొత్తం అప్పగిచ్చేసాను, అప్పగిచ్చేసిన ఒక ఆమె. మా అబ్బాయి వాళ్ళ తన రూమ్ క్లీన్ చేస్తుంటే ఈ తాత దగ్గర కాపలా ఉన్నాడు. ఏమిరా అంటే సరిగ్గా చేయడం లేదు, మనం ఉంటేనే చేస్తున్నాడని చెప్పి వాడు కాపలా కూర్చున్నాడు ఆడ. ఇద్దరు లేడీస్ ఏమో దీన్ని ఇంకా చేస్తూనే ఉన్నారు. మంచికి ఒక పని తీసేసుకుంటారండి వాళ్ళు. క్లీనింగ్ సొల్యూషన్స్ అందుకు వాళ్ళే తెచ్చుకోమన్నా. ఇక్కడ ఈచ్ స్టేట్లో పని వాళ్ళు డిఫరెంట్ ఉంటారు. ఇది లిక్విడ్తో ఉన్న క్లీనింగ్ సొల్యూషన్ బ్యాగ్ ఒకటి పౌడర్ తిన్నా ఉండేది అని తెచ్చుకున్నారు. లిక్విడ్ సొల్యూషన్స్ అని మీరు ఇస్తే ఒక ప్రైజు, లేకపోతే ఒక ప్రైజ్ అని చెప్పిందామా. వాళ్ళు ఏమేమి చెప్తారో మనకు తెలీదు, అందుకని చెప్పి నేనైతే తననే తెచ్చుకోమన్నా. నేను ప్రైజు ఆహ్, ఇస్తానని చెప్పాను మొత్తటికి కలిపి. అందుకని చెప్పి తానే తెచ్చుకుంది. ఫస్ట్ ఒకరోజు ఎస్టిమేట్ ఏసి వెళ్ళిందండి. వన్ వీక్ బ్యాక్ వచ్చేసి ముందు ఎస్టిమేట్ ఏసింది. ఎంత ఏంటి ఇంటికి సైజుని బట్టి ఎంత డర్టీగా ఉందో దాన్ని చూసి వాళ్ళు ప్రైజింగ్ చేస్తారు. మనం ఏమేమి క్లీన్ చేయమంటున్నామో దాన్ని కూడా మనం ఏవి చేయమంటే అవి చేస్తారండి. ఎక్స్ట్రా మటుకు ఏమి చేయరు వీళ్ళు. మేము ఎంత డబ్బులని ఇవ్వు ఇంత ఇస్తున్నా కదా అనుకోవచ్చు కానీ వాళ్ళు ఏం చేయరు. ఇట్లా వీళ్ళలో క్లీన్ చేసిన తర్వాత వెట్టిగా ఉంటుంది కదా, కొంచెం డ్రై కావాలని చెప్పేసి ఓపెన్ చేసి పెట్టాను నేను. ఈమె ఇంకొక బాత్రూమ్ చేస్తూ ఉంది, కిడ్స్ బాత్రూమ్ అందుకు. ఒకసారి చేయిచ్చేస్తే మనకి బాగుంటుంది పూర్తిగా ఇంట్లోకి వచ్చే లోపల అని చెప్పేసి ఇట్లా చేయించేసాను నేను. ఆ ఫర్నిచర్ వచ్చినప్పుడు డస్ట్ కానుంచి మొత్తం పోతుంది. కొన్ని బ- అసలుకైతే బేస్మెంట్కి వెళ్తే ఎలక్ట్రిక్ అంతా ఉంటుంది కదా, అక్కడ కట్టినప్పుడైతే మనకి కొంచెము సిమెంట్ అందుకుంటుంది కదా కాంక్రీట్ది, అది అట్లే ఉండిపోయింది. అదంతా క్లీన్ చేయించాను. మా అబ్బాయి తన చెల్లెల రూమ్ క్లీన్ చేస్తుంటే తన బొమ్మలు వచ్చాయి కదా పప్పెట్ బొమ్మతో, అందుకు ఆడుకుంటూ ఈ తాతకాడ కాపలా కూర్చున్నాడు. వీడైతే ఓపికగా కూర్చొని ఎట్లా క్లీన్ చేస్తున్నాడు ఏంటి అని చెప్తున్నాడు. చేయకపోతే వచ్చి నాకు చెప్తే మళ్ళీ వెళ్తున్నా. ఈమెతే టాయిలెట్ దాన్ని క్లీన్ చేస్తున్నాను, పైన కూర్చొని కిందికి వంగి మొత్తం క్లీన్ చేసేస్తుంది. వీళ్ళు డబ్బులు ఎక్కువ తీసుకున్నాక మటుకు పని చేయడం అయితే నీట్గా చేస్తారు. అందుకని చెప్పి మనం వీళ్ళతో పని చేయించుకోవచ్చు. ఫర్నిచర్ కానుంచి క్లీన్ చేస్తున్నారండి. అసలుకి ఇక్కడ బాత్రూమ్ క్లీన్ చేయాలంటే చాలా టైం పడుతుంది, కానీ వీళ్ళతో బాత్రూంలోనే కనీసం క్లీన్ చేయించుకోవాల్సి వస్తుంది మనము. నేను మటుకు మొత్తం క్లీన్ చేసేయమన్నా డీప్ క్లీనింగ్ ఫస్ట్ టైం మొత్తం చేస్తున్నారు. ఇతను స్టెప్స్ దగ్గర సైడ్ వాల్స్ అన్ని తుడుస్తూ వెళ్తున్నారు. ఇది పని ఇట్లుంటే ఇంకొక అతను వివెంట్ అతను కూడా వచ్చాడు. సెక్యూరిటీ సిస్టమ్ ఆల్రెడీ ఒకటి ఉంది, ఇంకొక సెక్యూరిటీ సిస్టము సెన్సార్స్ ఇవన్నీ ఇంటికి పెట్టించేశారు. అతను కూడా త్వరలో వస్తానని చెప్పాడు. ఆల్మోస్ట్ కింద వచ్చి ఉన్నాడు, నేను పైన వీళ్ళ దగ్గర ఉన్నా. ఏంటి అతను కింద ఉన్నాడండి. మా పాప బెడ్రూమ్లో పనుకుంటుందో లేదో తెలియదు కానీ తన బెడ్ బొమ్మలేమో పనిపెట్టేసింది, తన టెడ్డీ బేర్ని యూనికార్న్ పనిపెట్టేసింది తన బెడ్ మీద. చాలామంది గంటకు తీసుకుంటారండి వీళ్ళు. కొంతమంది గంటకు చేసేవాళ్ళు ఉంటారు, మొత్తం పనికి చేసేవాళ్ళు క్లీనింగ్ చేస్తే ఇంత అమౌంట్ అని ఉంటుంది. నేనైతే మొత్తం క్లీన్ చేస్తే ఇంత అమౌంట్ అని ఇస్తానని చెప్పాను. ఫస్ట్ టైం మొత్తం క్లీనింగ్కి నాకు ఎంత అడిగారంటే ఏడు వందల అరవై డాలర్లు అడిగారండి వీళ్ళు. నెల నెల వచ్చి టూ ఫిఫ్టీ డాలర్స్ అడిగింది. నేను ఓకే చెప్పాను. బేస్మెంట్ అంతా క్లీన్ చేస్తున్నాడు ఇతను. ఏడు వందల అరవై డాలర్లు అంటే ఆల్మోస్ట్ మన ఇండియా మనలో అరవై నాలుగు వేలు అనుకోవచ్చండి. ఇంకా నెల నెల టూ ఫిఫ్టీ డాలర్స్. అప్పుడు ఇంత డీప్ క్లీనింగ్ ఉండదన్నమాట. ఇప్పుడు చాలా ఆల్మోస్ట్ వీళ్ళు మార్నింగ్ ఎయిట్ థర్టీకి వచ్చారు నాకు. ఈవినింగ్ పోయేతలికి త్రీ థర్టీ టు ఫోర్ అయిందండి వీళ్ళకి. ఎయిట్ అవర్స్ పట్టింది వీళ్ళంతా క్లీన్ చేసేతలికి. ఆమె అయితే సిక్స్ అవర్స్ పడుతుందని ఫస్ట్ ఎస్టిమేట్ చేసుకునింది, కానీ ఎయిట్ అవర్స్ అయింది.
అంతవరకు వీళ్ళు క్లీన్ చేస్తూనే ఉన్నారు. ఈ ఓనర్ అండి, ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ క్లీన్ చేసే మెయిన్ ఓనరు, మిగతా వాళ్ళు వర్కర్స్. ఏమో వాళ్ళకు గంట కింద అని డబ్బులు ఇస్తుంది. ఇతను వీళ్ళు పని చేస్తుంటే నాకు వివెంట్ అతను వివెంట్ పని చేసుకుంటూ ఉన్నారు. ఇట్లా మంచిగా ఒక పని చేస్తున్నారండి వీళ్ళు. ఇంకా కొంతమందికి బయట పని చేయమని చెప్పేసింది. కార్ గరాజు, అవుట్ హౌస్ ఇట్లా దుమ్ము దులిపేసి ఇతను పైకి ఎక్కేసి మనకు అడుగుతున్నాడు నన్ను వివెంట్ పెడితే కెమెరాస్ అందుకు. ముందు కెమెరాస్ ఉన్నాయి, వాటి పక్కన మళ్ళీ అనదర్ సైడ్ పెట్టమని చెప్పాము. అంతా కవర్కి పెడుతున్నాడు. ఇతను కార్ గరాజ్లో అంత దుమ్ము ధూళి బూసి అంతా దులిపేస్తున్నాడండి బాగా. అక్కడ కొన్ని బాక్సెస్ ఉంటే కార్ గరాజ్లో పెట్టాల్సిన బాక్సెస్ సైడ్కి పెట్టేయమన్నా. ఇది మొత్తం మన చాలా పెద్ద రూమ్, త్రీ కార్స్ గరాజ్ ఇది. దీన్ని మటుకు వాటర్తో క్లీన్ చేయమని చెప్పేసాము. ఒకసారి వాటర్తో క్లీన్ చేస్తే బాగుంటుంది కార్ గరాజ్ కూడా అని చెప్పేసి. ఈ మా డబుల్ ఓవెన్ ఇది ఓవెన్స్ క్లీన్ చేస్తుంది. ఈమేమో మిగతా పని అంతా అయిపోయింది. చెత్త ఫస్ట్ ఉడ్చేసి తర్వాత మాపేస్తాడండి. టీ అడిగాడు కదా అతను, టీ పెట్టించేసాను. నేను తర్వాత వీళ్ళను అవుట్ హౌస్కి వెళ్తున్నారు, వీళ్ళని చూసుకోవాలని చెప్పేసి టీ అయిపోతుంది వాళ్ళనే వేసుకోమని తాగమని చెప్పేశాను. ఇతను మన క్రికెటర్స్ గురించి అందుకు విపరీతంగా మాట్లాడుతున్నాడు, బాగా తెలిసినట్టుంది. ఇక్కడికి వస్తే ఇతను ఇంకా ఇద్దరు కలిపి మగవాళ్ళు క్లీన్ చేస్తున్నారండి. వాటర్ పోసి బయట వాటర్ పైప్స్ పెట్టించేసాను, కనెక్షన్ ఇచ్చేసి. సో వాళ్ళకి ఈజీగా అవుతుందని. ఇంకా అవుట్ హౌస్కి ఇద్దరు లేడీస్ వెళ్తున్నారు. ఇది అసలు కట్టినప్పటి నుంచి క్లీన్ చేస్తారో లేదా అన్నట్టుందండి బాత్రూము. అందుకు సో ఈ బాత్రూమ్ క్లీన్ చేయమని చెప్పాను. ఈమె బాగా నీట్గా చేసేసింది బాత్రూము. ఇక్కడ కూడా మొత్తం వాటర్ పోసి క్లీన్ చేయమని చెప్పాము. బయట ట్యాప్స్ ఉంటే కనెక్షన్ ఇస్తే కనెక్షన్ పెట్టుకున్నారు. చూడు ఎంత నీట్గా చేసిందో. తర్వాత వాటర్తో క్లీన్ చేసినాక అంత దుమ్ము అంతా పోయి బాగుందండి. ఇప్పుడు ఈ విధంగా క్లీన్ చేయించాము. వాళ్ళు వెళ్ళిపోయారు ఇంటికి ఎయిట్ అవర్స్ తర్వాత. ఇంకా వివెంట్ అతను ఉన్నాడు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bhagya Telugu U S A Vlogs.